హాయ్.
మళ్ళీ ఇప్పుడు తీస్తుంది వీడియో.
ఇప్పుడు లత వస్తుంది, మనం డోర్ తీద్దాం.
లేరు కదా.
హాయ్ హాయ్ లత, డోర్ బయట కాదు.
కరెంటా?
అదృష్టం, ఐరన్ లెగ్గు, ఐరన్ లెగ్ చెప్తున్నాగా,
స్విచ్ కరెంటే. నేను ఏమనుకున్నా, నేను ఇట్లా ఇట్లా అనేసిన కదా, లోపల వైర్లు పోయినాయేమో అనుకున్నా.
ఐరన్ లెగ్గు. చూడు లత వస్తుంది, డోర్ తీయమంటే తీస్తలేడు. చూడు ఇంకా డోర్ వేసేస్తున్నాడు.
అయిపోయి.
లెగురా. అబ్బా. అగో మన లత వచ్చేసింది.
హాయ్. దొంగ.
అమ్మో దొంగ ముద్దట, దొంగ ముద్దట. లత వచ్చేసింది. ఇప్పుడు రాఖీ పండగ చేసుకుందాం మనం. ఈరోజు స్వతంత్రం వచ్చింది. నా నాకు పనులు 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 తప్పించుకోవడానికి స్వతంత్రం వచ్చింది. లత వచ్చింది కదా, పనులన్నీ లతకి పెట్టిద్దాం. ఇక ఇగో ఈడున్న వేస్ట్, ఏ పనులు చేయడు, మనకు తినడానికి తప్ప.
నేనేం చెయ్య. గుండు బాస్, గుండు బాస్.
మనకి మనకి తినడానికి తప్ప పనులు ఏం చేయడు అమ్మ. అందుకే మన కూతురు వచ్చింది కదా, స్వతంత్రం వచ్చింది. ఇప్పుడు హాయిగా ఎంజాయ్గా ఉండొచ్చు, పనులన్నీ చేసేస్తుంది.
ఇది నేను ఆగు, ఇది నేను తెచ్చిన కీచి.
నువ్వు తెచ్చింది అయితే బండికి ఇట్లా పెట్టేసింది అప్పుడే.
కీచు కీచు కీచు.
నువ్వు వచ్చిందే ఇప్పుడు కదా.
ఓ షిట్, కుక్క ఆగచ్చుగా కుక్క.
ఉండని దాంట్లో ఏమవుతుంది?
నా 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 తాళం.
ఒక లాజిక్ ఫ్రెండ్స్, ఇప్పుడే వచ్చింది కదా మెట్లెక్కి, బండికి ఎట్లా పెట్టేసింది అప్పుడే.
అంటే వీడు వెళ్ళి బండి ఎక్కించుకొని వచ్చాడు బస్ స్టాప్ కాడికి, అక్కడే తీసుకున్నాడు.
ఆ.
మళ్ళీ ఏమో ఇప్పుడు చూడండి అంటే కింద మీద చేసేస్తున్నాడు. మా ఆదర్శ మనదే, మా ఆదర్శ.
ఇది మనదేనా?
సరే బ్యాగ్ లోపల పెట్టమ్మా, పెట్టేటమ్మా,
పెట్టమ్మా, వీడియో అయిపోయిందమ్మా, పెట్టేయమ్మా, బ్యాగ్ లోపల పెట్టేయమ్మా.
పెట్టమ్మా, పెట్టు మా ఆదర్శ, పెట్టురా పెట్టురా.
హ్యాపీ ఇండిపెండెన్స్ డే అందరికీ. Thank you, bye.